దేవుడు తనను ప్రేమించే వారిని, తన ప్రేమ కోసము తమ జీవితాలను అంకితము చేసుకునేటువంటి వారిని ఎప్పుడూ కూడా చేయి విడవరు. పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలను మనము గమనించినట్లయితే ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. ప్రేమ మృత్యువు వలె బలమైనది, అనురాగము పాతాళలోకము వలె తాను పట్టిన వారిని విడువనిదే. ప్రేమాగ్ని జ్వాలలు అగ్ని జ్వాలల వంటివే, నిప్పు మంటల వలె గనగన మండునవే. జలములో ప్రేమను ఆర్పలేవు, ప్రవాహము వలపును ముంచివేయలేవు. ప్రేమను గురించి, అనురాగాన్ని గురించి పరమగీతములో చెప్పబడినటువంటి ఈ మాటలు ప్రేమ ఎంత బలీయమైనటువంటిదో, ఏ విధముగా అది ప్రేమ నుంచి లేక ఒక మనిషి నుంచి ప్రేమను ఏ విధముగా విడదీయలేము అనేటువంటి అంశాన్ని స్పష్టం చేస్తూ ఉంటుంది. అదే ప్రేమ భగవంతునికి భక్తునికి మధ్య ఏర్పడినప్పుడు భక్తుడు లేక భక్తురాలు తమ జీవితాన్ని భగవంతునికి అదే ప్రేమతో అంకితం చేసుకున్నప్పుడు ఆ బంధాన్ని ఏది కూడా విడదీయలేదు అన్నటువంటి సత్యము పునీత సిసిలియమ్మ గారి జీవితంలో కార్యరూపాన్ని దాలుస్తూ ఉంటుంది. ఆమె తన జీవితాన్ని భగవంతునికి ఒక కన్యగా అర్పించాలి అని నిర్ణయించుకుంది పసితనములోనే. అందుకే ఆమె యేసు ప్రభువుకి వధువుగా ఉండాలి అన్నటువంటి భావాన్ని తనలో నరనరాన జీర్ణింప చేసుకుంది. అందుకోసమే ఆమె జీవించింది. ఆ ప్రేమే తన ఊపిరిగా దాల్చింది. కాబట్టి ఆమెలో ఉన్నటువంటి ఆ ప్రేమాగ్ని జ్వాలలు ఏదీ కూడా తనను ఆటంక పరపకుండా అన్ని ఆటంకాలను అడ్డు తొలగించేటట్లు చేస్తూ ఉంది. గనగనమండు ఈ జలములో జలములు కూడా ప్రేమ నార్పలేవు అని చెప్పి పరమగీతములో చెప్పబడుతూ ఉంది. ఏది కానీ ఒక మంట కానీ, నిప్పు కానీ, లేకపోతే జలాలు కానీ ఏది కూడా ఆ ప్రేమ భావాన్ని తీసివేయలేవు. అందుకే ఆమె జీవితంలో కూడా దేవునిపై ఏర్పరచుకున్నటువంటి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తుకు తన కన్యత్వాన్ని అర్పించుకున్నటువంటి తీరు ఏవి కూడాను ఈ భావం నుంచి తనను విడదీయలేకపోతూ ఉంటాయి. అందుకే ఆమె తన కన్యత్వము కోసము, తన విశ్వాసము కోసము చివరకు తన ప్రాణాలను కూడా బలిగా సమర్పిస్తూ ఉంటుంది. వాస్తవానికి ఆమె మూడవ శతాబ్దానికి చెందినటువంటి పునీతురాలు. అలెగ్జాండరు సెవరుస్ అనేటువంటి చక్రవర్తి పరిపాలించేటువంటి రోజులలో రోము నగరములో ఒక రాజవంశములో పుడుతూ ఉంటుంది. ఆమెకు పిన్న వయస్సులోనే సంగీతం ఎడల మహా మక్కువ ఉంటూ ఉండేది. దేవుడు కూడా ఆమెకు అపారమైనటువంటి ప్రతిభా పాటవాలు సంగీతంలో ఇస్తూ ఉంటారు. అందుకే అన్ని చోట్ల ఆమె పేరు సంగీతంలో మారుమ్రోగుతూ ఉంటుంది. ఆమె రాజవంశంలో జన్మించినప్పటికీ కూడాను ఒక క్రైస్తవ బిడ్డగా పెంచబడుతూ ఉంటుంది. అందుకే ఆమెలో దైవ ప్రేమ రగులుకుంటూ ఉంటుంది. ఆ ప్రేమతోటే తనను తాను దేవునికి అంకితం చేసుకోవాలి అని చెప్పి చిన్నప్పుడే నిశ్చయించుకుంటూ ఉంటుంది. గట్టి ప్రతిజ్ఞ చేసుకుంటూ ఉంటుంది. దాన్ని నెరవేర్చుకోవడానికి తరచూ ఉపవాసాలు చేసేది, ఎన్నో త్యాగక్రియలు చేస్తూ ఉండేది. అదే విధముగా దాన ధర్మాలు కూడా అపారముగా ఆమె చేస్తూ ఉండేది. కాకపోతే తల్లిదండ్రుల ఆశలు వేరు, ఆశయాలు వేరు, తమ బిడ్డ ఎడల తాము కన్నటువంటి కలలు వేరు. ఆ కారణము చేతనే వాళ్ళు యుక్త వయస్సు వచ్చే రాగానే వలేరియన్ అనేటువంటి ఓ రాజవంశీనికిచ్చి వివాహము చేస్తూ ఉన్నారు. మరి ఆమె ఆశయాలకు కోరికలకు అనుగుణముగా కాదు కానీ వ్యతిరేకంగా జరుగుతుంది. ఏం చేయాలి అనేటువంటిది పాలుపోని పరిస్థితి, అయోమయంలో పడిపోతూ ఉంటుంది. ఈ రోజుల్లో మాదిరిగా తమలో ఉన్నటువంటి భావాలు స్పష్టంగా నిర్భయంగా వ్యక్తీకరించేటువంటి అవకాశాలు ఆ రోజుల్లో లేవు. అందుకే మారు మాట్లాడలేకపోతుంది. అయినా తనలో ఉన్నటువంటి ఆ ప్రేమను చంపుకోలేకపోతుంది. తన కన్యత్వాన్ని దేవునికి అర్పించాలి అనేటువంటి కోరికను తీసివేయలేకపోతూ ఉంటుంది. పెళ్లి రోజున సాయంకాలము ఇంకా భజంత్రీలు తన చెవుల్లో మారుమ్రోగుతూ ఉండగానే ఆమె తనలో ఉన్నటువంటి శక్తినంతా కూడదీసుకుని ధైర్యము తెచ్చుకుంటూ ఉంటుంది. తన గదికి తిరిగి వెళ్ళినప్పుడు తన భర్తతో ఆమె చెబుతూ ఉంటుంది, ఇదిగో నా ప్రక్క దేవదూత ఉంటూ ఉన్నారు. నీవు గనక వైవాహిక బంధము ద్వారా నీకు ఏర్పడినటువంటి హక్కును వినియోగించుకొని నా శరీరాన్ని తాకినట్లయితే ఆ దేవదూతకు కోపం వస్తుంది, నిన్ను బాధిస్తుంది అని చెప్పి అంటూ ఉంది. ఒకవేళ నీవు గనక నా మాటలను గౌరవించినట్లయితే ఆ దేవదూత నన్ను ప్రేమించినట్లే నిన్ను కూడా ప్రేమిస్తూ ఉంటుంది, అంత గాఢంగా ప్రేమిస్తూ ఉంటుంది అని చెప్పి ఆమె చెబుతుంది. వినడానికి నవ్వులాటగా కనిపిస్తూ ఉంటుంది. ఏవో కళ్ళబుల్లి కబుర్లు అనేటువంటి భావాన్ని తెలియచేస్తుంది. అయినప్పటికీ కూడా నీతిమంతుడైనటువంటి ఆమె భర్త వాటిని ఆషామాషిగా తీసుకోలేదు, కానీ సీరియస్గానే తీసుకుంటూ ఉన్నాడు. అయితే ఓ షరతు పెడుతూ ఉన్నాడు. సరే, నీవు చెప్పిన మాటలు నేను నమ్మాలి అంటే నీ ప్రక్కనున్నటువంటి ఆ దేవదూతను నాకు చూపించు. ఆమె సరేనంది. నేను చూపిస్తాను, కానీ దీనికో చిన్న షరతు మళ్ళీ. ఎవరికి పడితే వారికి దేవదూత కనిపించరు. నీవు త్రియేక దేవుణ్ణి విశ్వసించి సజీవుడైనటువంటి ఆ దేవుని ఎడల నీవు విశ్వాసాన్ని కనబరిచి జ్ఞానస్నానము తీసుకుంటే ఖచ్చితంగా నీకు దేవదూత కనిపిస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది అని ఆయనను అర్బన్ బిషప్ గారి దగ్గరకు పంపిస్తూ ఉంటుంది. అక్కడకు వెళ్ళినటువంటి వలేరియన్ జ్ఞానస్నానం తీసుకుని సంతోషముతో తను జ్ఞానస్నానము తీసుకున్నటువంటి విషయాన్ని తన భార్యకు చెప్పడానికి తిరిగి భార్య దగ్గరకు వస్తాడు. ఆయన విస్మయముందుతూ ఉన్నాడు. ఆశ్చర్యం గొలిపేటువంటి సంఘటన. ఆయన తన భార్య దగ్గరకు వచ్చి రాగానే తన భార్య ప్రక్కన దేవదూత కనిపిస్తూ ఉంటుంది. సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉన్నటువంటి, నిశ్చేష్టుడై చూస్తున్నటువంటి ఆయన వద్దకు ఆ దేవదూత మెల్లగా అడుగులు వేస్తూ వచ్చి ఆయన శిరస్సుపై, ఆయన భార్య సిసిలియమ్మ శిరస్సుపై రోజా పువ్వులు, లిల్లు పువ్వులు కలిపినటువంటి కిరీటాలను వారి నెత్తి మీద ఉంచుతూ ఉంటుంది. అంతటితో నమ్మినటువంటి ఆయన తన భార్యను తన ఇష్టానికి వదిలివేస్తూ ఉంటాడు. వలేరియన్ మాత్రమే కాదు, కానీ ఈ కథ తెలిసినటువంటి, అంటే ఈ సంఘటనను వివరించి తన సహోదరుడు కూడా క్రైస్తవ్యాన్ని స్వీకరించేటట్లు చేస్తూ ఉంటాడు. మరి రాజవంశీయులే ఈ విధముగా క్రైస్తవ్యాన్ని స్వీకరించారు అని తెలిసినప్పుడు అప్పటిలో ఉన్నటువంటి ఆ నగరాధిపతి అల్మాకిం అనేటువంటి ఆయన వీళ్ళిద్దరినీ కూడా పిలిపించి బెదిరించిన మాట వినకపోతే వాళ్ళిద్దరినీ కూడా చంపేస్తూ ఉన్నాడు. సిసిలియానే వెళ్ళి ఆ ఇద్దరినీ కూడా తీసుకుని వచ్చి సమాధి చేస్తూ ఉంటుంది. అప్పటి నుంచి ఆమెకు బెదిరింపులు మొదలయ్యాయి నగరాధిపతి నుంచి. నీవు గనక ఈ విశ్వాసాన్ని వీడకపోతే, క్రైస్తవ్యాన్ని వదలకపోతే నీ జీవితం కూడా అలాగే అవుతూ ఉంటుందని బెదిరిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఆమె ధైర్యంతో ఒక మాట అంటూ ఉంటుంది.
ఏమిటి అంటే, ఓ నగరాధిపతి, నేను యేసుక్రీస్తు వధువునని నీకు తెలియదా అని గద్దించి మరి అడుగుతూ ఉంటుంది. ఆయన కోపము తారాస్థాయికి వచ్చి మరణశిక్ష విధిస్తూ ఉంటాడు. ఎంతగా ఆయనలో కోపము రగులుకొంది అంటే ఆమెను తీసుకుని వెళ్ళి వేడి వేడి నీళ్లలో ముంచి ఊపిరాడకుండా ఒక రోజంతా, ఒక పగలు ఒక రాత్రి ఉంచుతూ ఉంటాడు. మళ్ళీ బయటికి తీసినప్పుడు ఆమె మామూలుగానే ఉంటుంది. ఆ వేడి నీళ్లు ఆమెను ఏమీ చేయలేకపోయాయి. ఊపిరాడకుండా ఉంచినప్పటికీ కూడా దేవునిపై ఆమె పెంచుకున్నటువంటి ప్రేమే ఆమెను సజీవముగా ఉండేటట్లు చేస్తూ ఉంటుంది. ఇంకా కోపం తారాస్థాయికి చేరుకున్నటువంటి ఆ నగరాధిపతి ఆజ్ఞ చేత గొడ్డలి తీసుకుని ఆమె తల మీద, తర్వాత ఆమె వక్షస్థలము మీద నరుకుతూ ఉంటారు. కుప్పకూలినటువంటి ఆమె మరణించలేదు, కానీ అలా రక్తము కారుతూనే ఉంటుంది. మూడు రోజుల పాటు సజీవంగా ఉంది. ఈ మూడు రోజులు అనేక మంది ఆమెను సందర్శించడానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆమె ఏనాడూ బాధపడలేదు, కానీ పైగా వాళ్ళందరినీ కూడా ఓదారుస్తూ ఉంటుంది. ఓదార్చబడాల్సినటువంటి స్థితిలో ఆమె ఓదార్చడము అక్కడ గమనించదగినటువంటిదే. దేవుడికి స్తోత్ర గీతాలు పాడుతూ తనకు ఉన్నటువంటి ఆ టాలెంటు, ఆ ప్రతిభను వినియోగించుకొని ఆఖరి క్షణములో కూడా దైవస్తుతి గీతాలాపన చేస్తూ ఆమె మరణిస్తూ ఉంటుంది. మరణించేటువంటి సమయంలో ఆమె ఓ మాట చెబుతూ ఉంటుంది, క్రీస్తు కోసం చనిపోవడం కంటే మరి ఇంకేది నాకు సంతోషాన్ని కలిగించదు. అందుకే సంతోషముతో అంత బాధలో కూడా ఆమె తనువు చాలిస్తూ ఉంటుంది. ఈ రోజున ఈ పునీతురాలను మనము స్మరించేటువంటి నేపథ్యములో దైవ ప్రేమ నిజంగా మనలో ఉంటే ఎంత బలంగా ఉంటుంది అనేటువంటిది. నిజంగా దేవుని కోసము మనము మన జీవితాలు అర్పించగలిగినట్లయితే ఆ అర్పించినప్పుడు దేవుని కోసము ఎలా జీవిస్తాము, ఏ విధముగా ఉంటాము అనేటువంటిది ఎవరికి వాళ్ళము వ్యక్తిగతంగా ఆలోచించుకోవాల్సినటువంటిది. ఆమెలో ఉన్నటువంటి ఆ ప్రేమను ఏదీ కూడా చంపలేకపోయాయి. దేవునికి నేను నన్ను అర్పించుకున్నాను అన్నటువంటి ఒకే ఒక భావన అన్నిటినీ కూడా అధిగమించేటట్లు చేస్తూ ఉంటుంది. తన భర్తనేమో ప్రేమతో విశ్వాసముతో జయించింది, తన శత్రువులనేమో దైవ ప్రార్థనలతో తన మరణముతో జయిస్తూ ఉంటుంది. వాళ్ళు విజయాన్ని పొందారని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఆమెలో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆమెలో ఉన్నటువంటి ఆ స్వచ్ఛత, ఆమెలో ఉన్నటువంటి ఆ నిర్మలత్వము వాళ్ళలో ఉన్నటువంటి కసిని పెంచిందే తప్ప వాళ్ళ కోపము వాళ్ళ పగ ఎక్కడా కూడా చల్లారేటువంటి అవకాశాలు లేకుండా పోయాయి. ఏమిలో ఉన్నటువంటి ఆ నిర్మలత్వము ఆమెను మనకు ఈరోజు మాతృకగా నిలబడేటట్లు చేస్తూ ఉంటుంది. కాబట్టి దేవునిపై అపారమైన ప్రేమను పెంచుకున్నట్లయితే ఏ జీవితము జీవించినప్పటికీ కూడా దేవుని కోసము తమ జీవితాలను అర్పించుకునే వర్గము ఒకటైతే, మఠవాసులు, గురువులు వీళ్ళందరూ ఒక వర్గం అయితే, సాధారణ జీవితాన్ని జీవిస్తూ కూడా తమ జీవితాలను దేవునికి అంకితం చేసుకుని దానికోసమే జీవించాల్సినటువంటి అవసరము గృహస్థులకు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రేమ భావముతో మనము జీవిస్తూ ఉంటామో ఏది మనలను ఏమీ చేయలేదు అన్న సత్యము మనకు ఏమి జీవితమో బోధిస్తూ ఉంటుంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది, కీలకమైనటువంటిది ప్రేమ అన్న సత్యాన్ని గుర్తించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు మనలను ఎంతగా ప్రేమించారో మనము కూడా అదే విధముగా అదే ప్రేమను చూపిస్తూ పునీత సెసిలియమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని ఆ ప్రేమలోనే తలమునకలయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని ఈ పునీతురాలి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.